న్యాయవాదుల ఐక్యత! న్యాయవాదుల ఐక్యత! న్యాయవాదుల ఐక్యత! న్యాయవాదుల ఐక్యత!
తెలియజేయడం ఏమంటే, వెంటనే CI పైన మర్డర్ కేసు రిజిస్టర్ చేసి, అతన్ని వెంటనే డిపార్ట్మెంట్ నుంచి సస్పెండ్ చేసి, ఎంక్వైరీ చేసి, ఆ యొక్క పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి టర్మినేట్ చేయవలసి కోరుతూ, అదేవిధంగా శేషాద్రి యొక్క కుటుంబానికి ప్రభుత్వం వాళ్ళు తక్షణమే సహాయ సహకారాలు అందించాలి. కనీసం కోటి రూపాయలు ఆయన కుటుంబానికి ఇవ్వాల్సిందిగా మేమందరం డిమాండ్ చేస్తున్నాం. ఆ విధంగా గవర్నమెంట్ వారు చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాం. హోమ్ మినిస్టర్ గారిని అయితేనేమి, CM గారిని అయితేనేమి, వీళ్ళందరూ కూడాను మేము ప్రార్థించేది ఒకటే, అడ్వకేట్స్ కూడాను ప్రొటెక్షన్ యాక్ట్ను ఒకటి దయచేసి వెంటనే తీసుకురాకపోతే ప్రతి చోట, నిన్న అక్కడ అనంతపురం, నిన్న మళ్ళా వేరే చోట, చాలా చోట్ల ఆ గుత్తిలో, తర్వాత మళ్ళా ఇంకోటి చోట జరిగినాయి అంతా కూడాను చాలా అనేకమైన చోట్ల ఈ యొక్క పోలీసు వాళ్ళంతా కూడాను న్యాయవాదుల పైన దాడి చేస్తున్నారు. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. కాబట్టి వెంటనే అనంతపురంలో చట్ట వ్యతిరేక చర్యలకు పాల్పడిన పోలీసు వాళ్ళందరినీ సస్పెండ్ చేసి వాళ్ళ మీద మర్డర్ కేసు రిజిస్టర్ చేయవలసిందిగా మేమందరం కోరుతున్నాం. పోలీసులు
నశించాలి.